ఆ రోజు భయంకరమైనటువంటి శ్రమ శ్రమ మానవులకి ఎదురవుతుందంట. భూమి మీద మిడతలు వచ్చేస్తాయంట. ఆ మిడతలన్నీ కూడా ఇదేమి కట్టుకథలు కాదు, జరగబోవు సంగతులను యోహాను భక్తుడు పరిశుద్ధాత్మ దేవుడు రాయించినటువంటి సంగతులు. భూమి మీద ఎన్ని గ్రంథాలు, ఎన్ని వేదాలు, ఎన్ని పుస్తకాలు ఉన్నా కూడా జరగబోయే సంగతులు ఏది కూడా రాయలేదు. కానీ ఒక్క బైబిల్ గ్రంథం మాత్రమే జరగబోయే సంఘటనల గురించి రాయించాడు. స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే వాటి నుంచి నువ్వు తప్పించబడాలని, వాటి నుంచి నువ్వు నువ్వు తప్పించబడాలని. భూమి మీద జరిగే మొదటి శ్రమ ఏంటో తెలుసా? భూమి మీద ఒక తెగులు వస్తుంది, ఇదిగో మిడతలు వస్తాయి. ఆ మిడతల కంట తేలు లాంటి కొండలు ఉంటాయంట. ఎలాంటి అంట? తేలు లాంటి కొండలు ఉంటాయంట. ఎవరి నొసళ్ళ యందు దేవుని యొక్క ముద్ర లేకుండా ఉంటుందో ఆ తేలంట వారిని కాటు వేస్తుందంట. ఒకవేళ దేవుని ముద్ర గనక మన నొసల మందు ఉంటే గనక ఆ తేలు మన పక్క నుంచి వెళ్ళినా కూడా మనల్ని కాటు వేయదు. స్తోత్రం కలుగును గాక. ఎవరి నొసలు ఎందైతే దేవుని ముద్ర లేకుండా ఉంటుందో వారి మీద ఈ తేలు కుట్టడం ప్రారంభిస్తుంది. దాని బాధ అంట ఐదు నెలల వరకు ఉంటుందంట. తేలు కుడితే ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ అది అనుభవించినారు చెప్తారు కదా, ప్రాణం పోతున్నట్లుగా ఉందయ్యా అంటారు. తేలు కుట్టిన వ్యక్తుల్ని కనుక.